మావోయిస్టులు ఎక్కడైనా భూ కబ్జాలు చేసిందా? ఆదివాసుల హననం ఆపాలి, చర్చలు జరపాలనే అంశం పైన సమావేశాన్ని నిర్వహిస్తున్నటువంటి క్రాంతి కళా బృందానికి, ఇక్కడ విచ్చేసినటువంటి మన సాంస్కృతిక సారథి చైర్మన్ విమలక్క గారికి, వెన్నెలక్క గారికి, సిఎల్ యాదగిరి గారికి, శంకర్ గౌడ్ గారికి, అందన్న గారికి, చంద్రమోహన్ అన్న గారికి, అన్న పేరు శ్రీకాంత్ యాదవ్ గారికి, పెద్దలు మోహన్ గారికి, మిగతా ఇక్కడున్న పెద్దలకు అందరికీ విప్లవాభివందనాలు తెలియజేస్తూ, మిత్రులారా, ఈ మనకందరికీ తెలిసింది, ఈ దేశంలో పేద ప్రజల కోసం పోరాటం చేస్తున్నటువంటి కమ్యూనిస్టులు, ఈ కమ్యూనిస్టుల్లో సాయుధులైనటువంటి మావోయిస్టులు, వీళ్ళను ఈ దేశం నుంచి ఏరివేయడానికి ప్రభుత్వాలు, అది ఏ ప్రభుత్వమైనా సరే, కాంగ్రెస్ ప్రభుత్వమైనా, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వమైనా, అన్ని ప్రభుత్వాలు మావోయిస్టుల ఏరివేత పేరుతోటి ఒక ఆపరేషన్ నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో గతంలో సర్వజనం, ఆపరేషన్ గ్రీన్ హంట్, నేడు ఆపరేషన్ కగార్, అంతిమ యుద్ధం. ఇది ఎవరి కోసం జరుగుతుంది, ఎందుకోసం జరుగుతుంది అనేది మనందరికీ తెలిసింది. కానీ యువకులకు, ముఖ్యంగా ప్రజలకు, ప్రజల్లో ఇంకా చేరువేయడానికి మనం ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ప్రజలంతా బీజేపీ చెబుతున్నట్టు కాకుండా ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ప్రజలను ప్రేమించేటువంటి ఏకైక వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అని అంటే అది కమ్యూనిస్టులే అనే భావన ఏర్పడుతుంది.
దీంట్లో కొద్దిగా మనం గతంలో వెనుకడుగు వేసుకున్నా ఇప్పుడు అన్ని కమ్యూనిస్టు పార్టీలు కలిసి ఆపరేషన్ కగార్ను ఆపాలి, చర్చలను జరపాలి. ఆపరేషన్ కగారు మావోయిస్టుల కోసం కాదు, ఆదివాసులను అడవుల నుంచి తీసివేయడమే కాదు, ప్రపంచంలో ఈ దేశంలో ప్రశ్నించే వారి గొంతుకలను, ప్రశ్నించే వారిని లేకుండా చేయడానికి చేస్తున్నటువంటి యుద్ధం అని చెప్పడానికి మన పార్టీలన్నీ ఏకమైంది. ఈ ఏకమైన సందర్భంలో ఇప్పుడు అన్ని ఎక్కడికక్కడ రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహిస్తూనే ఉన్నాం. 17 నాడు మన ఇందిరా పార్క్ లో 14 అనుకున్నాం, అది 17 నాడు నిర్వహించ తలపెట్టినాం. కాబట్టి మనం 17 నాడు నిర్వహించేటువంటి కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుంటూ ఈ దేశం, ఈ దేశ ప్రజలు బాగుపడాలంటే, సంపద సమానంగా పంచబడాలంటే ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలి, చర్చలను జరపాలి. ఈ దేశంలో నిజంగా ప్రజల కోసం పోరాటం చేస్తున్నటువంటి మావోయిస్టులు, కమ్యూనిస్టులు ఐక్యమై మనువాద బ్రాహ్మణీయ భావజాలాన్ని, సంఘీయుల యొక్క భావజాలాన్ని ఈ దేశం నుంచి రూపుమాపడానికి మనం అందరం ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నం చేసే సందర్భంలో ఎవరు మావోయిస్టులు, ఎవరు కేంద్ర ప్రభుత్వం? మావోయిస్టులు అంటే ఎవరు? మావోయిస్టులు ఎవరైనా ఉద్యోగస్తులా? మావోయిస్టులు ఎక్కడైనా భూ కబ్జాలు చేసిండ్రా? మావోయిస్టులు ఎక్కడైనా అవినీతి పరులుగా చేసిండ్రా? మావోయిస్టులు ఎవరైనా సాధారణ ప్రజానికం పైన దాడులు చేసిండ్రా? మావోయిస్టులు ఎక్కడైనా అవినీతి చేసి రాజకీయాలలో అందరం ఎక్కిర్రా? ఇవి చేసిందంతా బూర్జువా పార్టీ వర్గాలైనటువంటి రాజకీయ
అందరూ ఇలా వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాల నాయకులు అందరూ ఇక్కడికి చేసినటువంటి నాయకులందరికీ పేరు పేరున విప్లవాభినందనలు తెలియజేసుకుంటూ, కామ్రేడ్స్, ఇక్కడ రేపు అన్ని విషయాలు అంతా నాయకులు చెప్పారు, మనం లోతైగా పోకుండా రేపు 18న జరగబోయే ఇందిరా పార్క్ ధర్నాకు అందరూ వచ్చి 17న జరగబోయే ఇందిరా పార్క్ ధర్నాకు అందరూ ఒక్కరు 10 మంది అయ్యి ఉన్న అందరూ వచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా ఏ ప్రోగ్రాం ఇచ్చినా కానీ ఏదున్నా మనందరం అఖిలపక్ష కమిటీగా మళ్ళీ ఒకటి ఏర్పాటు చేసుకొని ఒక పిలిపిస్తే 100 మంది వచ్చే విధంగా ఉండి కార్యక్రమాలు విజయవంతం చేస్తే బాగుంటుందని తెలియజేసుకుంటూ, ముందుగా మా జిల్లా కార్యదర్శి గారు కూడా పూర్తిగా ఎటంటే అటు వస్తామని చెప్పారు. కాబట్టి మేము లోకల్ ఉండే సిపిఐ పార్టీ కామ్రేడ్స్ అందరం కూడా ముందుండి ఉంటామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.